శ్రీమాత్రే నమః. స్నానం చేయడానికి ఉన్న కొన్ని నియమాలు. మధ్యాహ్నం స్నానం చేస్తున్నారా? అయితే రోగాలు. హిందూ మతంలో స్నానానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. పండగలు, పర్వదినాల సమయంలో నదీ స్నానం చేస్తూ ఉంటారు. ఇలా స్నానం చేస్తే పాపాలు నశిస్తాయని చాలామంది ప్రజలు నమ్ముతారు. మరోవైపు రోజు నదీ స్నానానికి వెళ్ళలేని వారు ఇంట్లోనే స్నానం చేస్తారు. హిందూ మత గ్రంథాలలో ప్రతిరోజు స్నానం చేయడానికి కొన్ని నియమాలు చెప్తున్నారు. స్నానం చేయడానికి ఉన్న ఈ నియమాలను అనుసరించడం ద్వారా ఆరోగ్యంగా ఉండొచ్చు. అన్నిటికంటే స్నానం చేయడానికి ఏది సరైనది, ఏది తప్పు అనే ప్రశ్న కొందరిలో ఉంటుంది. అయితే కొందరు నిద్రలేచిన వెంటనే ఉదయం స్నానం చేస్తే, మరికొందరు బద్దకించి మధ్యాహ్నం స్నానం చేస్తూ ఉంటారు. ఇలా స్నానం చేయడం వల్ల కలిగే లాభ నష్టాలను గురించి ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే ముఖ్యంగా చెప్పాలంటే బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేయడం పవిత్రమైనదిగా భావిస్తారు. సూర్యోదయానికి ముందు తల స్నానం చేయడం చాలా శుభదాయకమని, ఆరోగ్యానికి కూడా మంచిదని పెద్దవారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు. కానీ బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేయలేని వారు శివ, హరి ముహూర్తాలైనా సరైన సమయమే. కానీ మధ్యాహ్నం సమయంలో స్నానం చేయడం అస్సలు మంచిది కాదు. అయితే సాయంత్రం పూట స్నానం చేయాలనే నియమం గ్రంథాలలో ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే బ్రహ్మ ముహూర్తం ఉదయం 3:30 నుంచి 5:30 వరకు ఉంటుంది. శివ ముహూర్తం ఉదయం 6 గంటల నుంచి 8 వరకు ఉంటుంది. హరి ముహూర్తం ఉదయం 8 గంటల నుంచి 10 గంటల వరకు ఉంటుంది. అలాగే శాస్త్రాలలో మధ్యాహ్నం స్నానం చేయడం చాలా అశుభం అని చెప్తున్నారు. 10 గంటల నుంచి 12 గంటల మధ్యాహ్నం స్నానం చేయడం వల్ల శరీరంలో రోగాలు పెరుగుతాయని పండితులు చెప్తున్నారు. 10 నుంచి 12 గంటల వరకు ఉన్న సమయాన్ని ప్రీతి ముహూర్తంగా పరిగణిస్తారు. ప్రీతి ముహూర్తంలో స్నానం చేయడం వల్ల శరీరాన్ని రోగాలు చుట్టుముడతాయి. శరీరంలో రక్తం కూడా తగ్గిపోతుంది.